ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకు నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు లక్ష్మీ కటాక్షం చెప్పుకుందాం. పూర్వం మాళవ దేశం రాజు చంద్రసేన మహారాజు, ఆయన భార్య మిత్రవింద, వాళ్ళిద్దరు నిజంగా ఇద్దరు ఎంత ధర్మాత్ములంటే ప్రజలకు ఎలాంటి కష్టం లేకుండా రాజ్యపాలన చేస్తూ ఉండేవారు. వాళ్ళకున్న ఒకే ఒక లోటు సంతానం లేదు. ఆ రాజ్య షరతు ప్రకారం రాజుకి ఏక వివాహమే, మళ్ళీ రెండో వివాహం చేసుకునే అవకాశం లేదు అక్కడ నియమం. అయితే ఏక వివాహం, పిల్లలు లేరు. ఏం చెయ్యాలా అని పాపం ఆలోచిస్తున్న టైంలో మంత్రి, సర్వజ్ఞుడు మంత్రి పేరు, మంత్రి ఏం చేశారంటే అక్కడ రాజ్యంలో పండితులు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిలిపించి రాజ్యసభ ఏర్పాటు చేసి ఆ సభలో రాజుగారికి పిల్లలు లేరు, సంతానం కలగాలంటే ఏం చేయాలి చెప్పండి. పండితులందరూ కూర్చొని ఆలోచించి లక్ష్మీదేవి పూజ, అది ఏంటి, బంగారంతో లక్ష్మీ ప్రతిమ చేసి అది ఇంటిలోనే ప్రతిష్ఠ చేసుకొని 6 నెలలు ఇద్దరు నియమ నిష్టలతో రోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటే మీకు సంతానం కలుగుతుంది అని చెప్పారు. చెప్పగానే వెంటనే రాజుగారు తన దగ్గర ఉన్న బంగారంతో అమ్మవారి ప్రతిమ చేయించి ఇంట్లోనే ఒక చక్కగా మందిరం ఏర్పాటు చేసి అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించి ఇద్దరు భార్యాభర్తలు రోజు నియమ నిష్టలతో అమ్మవారికి పూజలు చేస్తూనే ఉండేవారు ఇద్దరు. 5 నెలలు అయింది. ఒకరోజు రాత్రి ఇద్దరికి ఒకే కల వచ్చింది. తెల్లవారు లెగ్గానే ఇద్దరు ఒకరికొకరు చెప్పుకుంటున్నారు, రాజా నాకు ఒక కల వచ్చిందంటే నాకు కూడా వచ్చింది, ఏం కల వచ్చిందో చెప్పంటే రాణి చెప్తుంది, లక్ష్మీ అమ్మవారు ఆ 2 ఏనుగులతో చక్కగా దాని మీద కూర్చోన్నట్టు వస్తూ అమ్మవారు కనబడి మనకి సంతానం కలుగుతుంది, కానీ మొదట కుమార్తె పుడుతుంది, ఆ కుమార్తెకి ఒక కుమారుడు పుడతాడు, ఆ అబ్బాయి వారసుడు అవుతాడు, మనకి మన రాజ్యానికి వారసుడు అవుతాడు, మనకి లక్ష్మీ అనుగ్రహంతో లక్ష్మీ లాంటి కుమార్తె పుడుతుందని అమ్మవారు చెప్పారు. రాజుగారు అన్నారు నాకు కూడా అదే వచ్చింది అని ఇద్దరు ఎంత ఆనందపడ్డారు. ఆ తర్వాత నెల కూడా చక్కగా చేసేసి 6 నెలలు కంప్లీట్ చేసేసారు. ఆ పూజలన్నీ అయిపోయిన 6 నెలల తర్వాత అయిపోయిన 3 నెలలకి ఆమె గర్భవతి అయ్యింది రాణి. అవగానే రాజుగారు రాణికి తెలిసి ఎలాగో కుమార్తె పుడుతుందని ఎంతో ఆనందంగా రాజ్య ప్రజలందరికీ దానాలు ఎంత కలిగితే అంత చక్కగా ఇచ్చారు, చేశారు, శ్రీమంతం చేశారు ఆమెకి, అన్నీ చేసి అలా 9 నెలలకి ఒక చక్కని అమ్మాయి పుట్టింది. నిజంగా లక్ష్మీ అనుగ్రహంతో పుట్టిన అమ్మాయి లక్ష్మీలాగే ఉంది, అంత అందంగాను.
ఆ పాప అలా పెరుగుతూ పెద్దవుతున్న కొద్దీ అన్ని కళలు నేర్చుకొని ఎంత వినయం విధేయత అంటే ఇంట్లో పని వాళ్ళు చెలికత్తెలు అవ్వని ఆ పని చేసే ప్రతి ఒక్కరితోని కూడా ప్రేమగా మాట్లాడుతూ ఉండేదట. అందరితోని కలిసిపోయి రాణి అని అహంకారం చూపించకుండా ఎంతో చక్కగా ఆ పాప ఉండేది వినయం విధేయతగాను. 14 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఉద్యానవనంలో ఆడుకుంటూ ఉండి అలిసిపోయి అక్కడ ఒక బల్లలాగుంటే అక్కడ వెళ్ళి కూర్చుంది. కూర్చోగానే అటుగా ఒక సన్యాసి వస్తుంది, స్త్రీ ఒక ఆమె కాషాయం ధరించి ఆమె వస్తుంది. ఆమె వచ్చి ఈ అమ్మాయి చూసింది. ఈ అమ్మాయి తేజస్సు చూసి ఎంతో ఆనందపడుతూ ఆమెలో ఒక ఏదో తెలియని ఆనందం దగ్గరికి వచ్చింది. వచ్చి, తల్లి ఎంత చక్కగా ఉన్నావు, నీ తేజస్సు చూస్తుంటే నీ అందం చూస్తుంటే ఎంతో ఆనందం కలుగుతుంది అని అనగానే వెంటనే పాదాలకు నమస్కరించింది వినయంగాను. నమస్కరించగానే, నిన్ను చూస్తే నాకు ఒకటి చెప్పాలని అనిపిస్తుంది, మేము ఏమీ చెప్పకూడదు కానీ నీకు చెప్తా, నీకు గంధర్వపురం రాజు అయినటువంటి సర్వసుందరుడు, సుందరుడితో నీకు వివాహం జరుగుతుంది, కానీ నీకు కష్టాలు వస్తాయి, చాలా కష్టాలు వస్తాయి, కానీ అవి నిలబడవు, కష్టాలు పోతాయి, కొద్దిగా కర్మ ఉంది, కష్టాలు వస్తాయి, అవి తొలగిపోతాయి, నువ్వు అధైర్యపడకంటది. ఈ ముందు మాటలుగానే మన కష్టం అనేది ఎక్కువ వెళ్తుంది కాబట్టి వెంటనే ఆమె అడిగింది, ఏం కష్టాలు వస్తాయి చెప్పండి అనేసి. ఆమె చెప్పింది, చెప్పకూడదు తల్లి, అసలు ఇదే చెప్పకూడదు, కానీ నిన్ను చూసి చెప్పాలనిపించి చెప్పాను, నీవు ఆ కుమారుని వివాహం చేసుకుంటావని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. చెలికత్తెల్ని అడిగింది, ఈ గంధర్వరాజ్యం ఎక్కడుంది, ఆ సుందరేశ్వరుడు ఎవరు అనేసి అడిగితే అక్కడ ఉన్న చెలికత్తెలు కదా ఎవరు తెలుసుకోలేపారు, చెప్పలేపారు. సరే ఎప్పటికైనా సరే అతనితో నా వివాహం అని చెప్పారు కదా, ఆయనతో జరుగుతుంది కదా, అప్పుడు చూద్దామని చెప్పి ఈమె ఊరుకుంది. అందులో వాళ్ళ నాన్నగారు స్వయంవరం ఏర్పాటు చేశారు. ఒక 16 ఏళ్ల వయసు దాటేసరికి స్వయంవరం ఏర్పాటు చేశారు. స్వయంవరకు అందరు రాజులు పిలిచినప్పుడు అనుకుంది, అందరూ వస్తారు కదా, ఇతను కూడా వస్తాడు కదా, ఆ పేరు వినగానే మాల వేసేయచ్చు అని చెప్పింది. పిలిపించారు, రాజులందరినీ కూర్చోబెట్టారు. ఒక్కొక్క రాజ్యం పేరు, ఆ రాజు యొక్క గొప్పతనం చెప్తున్నారు. ఆమెకి ఎన్ని యుద్ధాలు చేశాడు, ఎంత గడించి ఏటి అన్నీ చెప్తున్నారు. అన్నీ వింటుంది, వెళ్తుంది వెళ్తుంది. అలా ఒక దగ్గరికి వచ్చేసరికి ఈ కుర్రవాడు 20 ఏళ్ళ వయసు వాడి కుర్రగాడు, ఈ గంధవతిపురము ఈ అబ్బాయి సుందరేశ్వరుడు పేరు వినగానే తక్కువన మాలేస్తుంది. మాలేసరికి ఆశ్చర్యపోయారు అందరూ. ఇంకా అబ్బాయి కీర్తి ప్రతిష్టలు చెప్పలేదు, రాజ్యం తాలూకు వీరత్వం చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. ఆ పేరు చెప్పగానే మాల వేసింది. ఆ పక్కనున్న రాజు అతనికి కోపం వచ్చింది. ఆయనది కుంతల దేశం, 27 సంవత్సరాల వయస్సు, ఆయన రాజు, ఈయన ఇంకా యువరాజు, తండ్రి ఉన్నాడు ఇంకా రాజు అవ్వలేదు, ఆయన రాజు అయ్యాడు, ఎన్నో యుద్ధాలు చేశాడు, పరాక్రమవంతుడు. నాకు ఇంత పెద్ద దేశం మాది, నేను ఇంత పెద్ద రాజుని, నన్ను కాదని వాడి పేరు చెప్పగానే మాల వేసిందని వీడికి కోపం వచ్చింది. కానీ అది బయట పెట్టలే.
పెట్టలేదు, వెళ్ళిపోయారు అందరూ. తండ్రి మరి స్వయంవరంలో ఎవరికి మాలేస్తే వాళ్ళే అల్లుడు కాబట్టి ఆయన అల్లుడిగా స్వీకరించి కూతురికి అన్నీ ఇచ్చి అత్తవారింటికి పంపించాడు. పంపించారు, వెళ్ళారు. ఒక 4 ఏళ్ళు అయ్యింది. 4 ఏళ్ళు అయినప్పటికీ ఆ మామగారు చనిపోయారు. అక్కడ చనిపోయేసరికి ఈ కుర్రవాడిని రాజుని చేశారు. చిన్న కుర్రవాడు ఇంకాను రాజు అయ్యాడు. రాజు అయినప్పటికీ ఈ రాజు ఏం చేశాడు, ఈ కుంతల దేశం రాజు ఈర్ష్యతో ఉన్నాడు కదా లోపల, ఇది మంచి అవకాశం, ఈ కుర్రవాడు ఇంకా పెద్దగా యుద్ధాలకు వెళ్ళింది లేదు, ఇంకా ప్రతిభ లేదు బయటికి, కాబట్టి ఒక 4 రాజ్యాల యొక్క రాజుల్ని పిలిచి వాళ్ళతోని మాట్లాడుకొని ఆ రాజ్యం మీద యుద్ధంకి వెళ్ళాడు. ఒక 4 రాజ్యాలన్నీ కలిపి దండెత్తాయి ఒక చిన్న రాజ్యం మీద. దండెత్తేసరికి పాపం సైన్యం చాలా పోరాడింది, అన్నీ చేసి లాస్ట్కి సర్వ సైన్యాధ్యక్షుడు ఏం చేశాడంటే పోయి లోపలికి వచ్చి, రాజా పరిస్థితి చేయి దాటిపోయింది, వాళ్ళు ప్రవేశించేస్తున్నారు, ఈ సమయంలో మీరు దొరకడం మంచిది కాదు, మీరు వెనుక ద్వారంగా మీరు పారిపోండి అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరిని కట్టుబట్టలతో పంపించేస్తే పాపం పారిపోతారు. గుర్రం మీద కొంత దూరం వెళ్ళి అక్కడ నుంచి గుర్రాలు వదిలేసి కాలినడకన 2 రోజులు నడుస్తారు. ఈమె అలిసిపోద్ది. రాజా మరి నేను నడవలేకపోతున్నాను అంటే అక్కడ ఒక చెట్టు ఉంటే పైకి ఎక్కి చూస్తే అక్కడ దగ్గరలో ఒక చిన్న గ్రామం కనబడుతుంది. గ్రామం కనబడగానే ఇక్కడ దగ్గరలో గ్రామం ఉంది, పద వెళ్దామని ఇద్దరు వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. వస్త్రాలు చూస్తే రాజు రాణి ఇద్దరు ఉన్నవాళ్ళు, మన ప్రదేశానికి ఎందుకు వచ్చారు, అయితే ఏదో కష్టం వచ్చే ఉంటుంది అని చెప్పి అప్పుల్లో ఉన్న పద్ధతి ఎవరు వచ్చినా ఆతిథ్యం ఇవ్వడం, అది ఇద్దరిని తీసుకెళ్ళారు, కూర్చోబెట్టారు, పలహారాలన్నీ పెట్టి చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చారంటే ఇలా జరిగిందని వివరం అంతా చెప్తే, అయితే ఇక్కడ పడుకోండి రాత్ర అని ఒక ఇల్లు చూపిస్తే, వద్దు ఇక్కడ దేవాలయం ఉంది కదా, ఈ దేవాలయంలో మేము పడుకుంటాం అన్నారు. అయితే సరే దేవాలయంలో పడుకోండి అని. ఇంకే దేవాలయం తలుపు తీస్తే లక్ష్మీదేవి దేవాలయం. ఈమెకి ఇంకా ఆనందం. ఈ పాప చిన్నప్పటి నుంచి లక్ష్మిని చూస్తూ లక్ష్మి పూజ చేస్తూ, వాళ్ళ ఇంట్లోనే ఉంది లక్ష్మి, ఆ చూస్తూ పూజ చేస్తూ లక్ష్మిని ఆరాధిస్తూ పెరిగింది ఆ పాప. లక్ష్మిని చూడగానే మళ్ళీ ధైర్యం, ఆహా అమ్మవారి దగ్గరికే నేను వచ్చానని ఒక ఆనందంతో ఇద్దరు రాత్రి అలసిపోయి ఉన్నారు పాపం, ప్రశాంతంగా పడుకుండేసరికి రోజు రాత్రి అక్కడ ఒక నాగుపాము వస్తుండేది చల్లదనానికి, అది ప్రజలకు కూడా తెలియదు. అదేం చేసింది, లోపలికి వచ్చినప్పుడు ఈయన నిద్ర మత్తులో దాని తోక మీద కాలు వేసేసారు. వేసేసరికి పొడి చేసింది, 2-3 కాట్లు వేసి వెళ్ళిపోయింది. ఈ నిద్రలోనే మరణించాడు. తెల్లవారి అయింది, సూర్యోదయం ఇంకా వస్తుంది. ఈమె లేచి, రాజా సూర్యోదయం అయిపోతుంది, పంతులు గారు వస్తారు, అందరూ వస్తారు, లెగండి. లెగట్లే. చూస్తే మనిషి నీలంగా మారిపోయింది. ప్రజలందరినీ పిలిపించి చూస్తే మరణించాడు. వెంటనే వాళ్ళు దేవాలయంలో శవం ఉండకూడదు, తీసేయండి, బయట పెట్టేయండి అని చెప్పి తీసుకెళ్ళి బయట పెట్టారు. ఇంకా ఈమెకి ఏం చేయాలో అర్థం, రాజ్యం పోయింది, భర్త చచ్చిపోయాడు, తండ్రి ఇంటికి ఎలాగెళ్ళాలో తెలియదు, దారి కూడా తెలియదు వీళ్ళకి, ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి. ఏడ్చింది, ఇంకెందుకు నేను ఎందుకు ఈ జీవితం ఏం చేసుకుంటాను, ఎవరి కోసం బతకాలి, చచ్చిపోతాను నేను అని చెప్పి అక్కడ ఒక మర్రి చెట్టు ఉంటే వెళ్ళి దానికి ఒక దిమ్మ ఉంటే ఎక్కి ఆ ఉంటాయి కదా ఊడలు, ఆ ఊడలతో మెడకి వేసుకుంది చచ్చిపోదామని. ఇంతలో నారద మహర్షి వెళ్తున్నాడు ఆకాశం, ఆయన చూశాడు, చూసి వచ్చాడు. ఆయనకి తెలుసు ఆ సాక్షాత్ లక్ష్మి అనుగ్రహంతో పుట్టింది పాప అని. చూశాడు, అమ్మ ఎందుకు ఏం చేసుకుంటున్నాను నువ్వు ఇలా అంటే, రాజ్యం లేదు, భర్త లేడు, నా తండ్రి దగ్గరికి ఎలా వెళ్ళా తెలీదు, అయినా ఏమని వెళ్ళగలను, ఎలా ఎలా భర్తే లేనప్పుడు నాకు ఎందుకు ఇదంతా, నేను చనిపోదాం అనుకుంటున్నాను. ఆయన చెప్పారు, నీ ముఖం చూస్తుంటే ఏంటి వైదవ్యం లేదమ్మా నీకు, నాకు తెలుస్తుంది, నువ్వు లక్ష్మి అనుగ్రహంతో పుట్టావు కాబట్టి లక్ష్మినే ఎల్లు, ఆమెనే పట్టుకో, నీవు ఆమె దగ్గరే కూర్చో, వెళ్ళి ఆమెను అడుగు, నీ భర్త కంపల్సరీ బతుకుతాడు ఎల్లు అని చెప్పి పంపారు. అంటే మళ్ళీ దేవాలయంలో పరిగెట్టి ఆవిడ దగ్గర కూర్చొని ఏడుస్తూ స్తోత్రం చేస్తుంటే కళ్ళంట నీళ్లు దిగిపోతున్నాయి, ఏడుస్తూ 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 అమ్మ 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 అంటే లాస్ట్కి అమ్మవారి దిగి వచ్చారు. ఇప్పుడు బాగా వచ్చి ఎదురుగా కూర్చుంది. కూర్చొని నేటితో నీ కర్మ, ఆవిడ చెప్పిందిగా కష్టం వస్తుంది పోదని, నేటితో పోయింది, నువ్వు దుఃఖపడకు, నీకు రాజ్యము వస్తుంది, కుమారుడు పుడతాడు, నీకు రాజ్యం కూడా తిరిగి వస్తుంది అని చెప్పి ఒక పండు ఇచ్చింది. ఒక నారింజ పండు లాంటిది ఇచ్చి, దీన్ని రసం పిండి నీ భర్త ఒంటికి రాయు, బతుకుతాడు అనేసి ఇచ్చి ఆమె మాయమైపోయింది. వెంటనే ఆ పండు పట్టుకొని పరిగెట్టింది. ఇంతలో ఈ ఊరు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు శ్మశానానికి. ఎందుకు? దేవాలయం శుభ్రం చేయాలి, ఊరు శుభ్రం చేసుకోవాలి, అన్నీ శుభ్రం చేసుకోవాలి. తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళేసరికి పరిగెట్టింది, అన్నీ పేర్చేశారు కాల్చేద్దామని మొత్తం. వెళ్ళింది, ఆపండి ఆపండి, ఎందుకమ్మా ఆపమంటే, నా భర్త బతుకుతాడు, లక్ష్మీదేవి చెప్పింది నా భర్త బతుకుతాడు. వాళ్ళంటే చనిపోయిన వాడు ఎలా అమ్మ బతుకుతాడు? లేదు అమ్మ చెప్పింది, అమ్మ చెప్పిందంటే నా భర్త బతికే తీరుతాడు అని చెప్పి అవన్నీ తీసేసి ఆ రసం పిండి ఒంటి నిండా రాయగానే ఆ ఒంట్లో ఉన్న విషం అంతా అలా పోయి ఆయన లేచి కూర్చున్నాడు. లేచి కూర్చొని ఊరు ఊరంతా ఆశ్చర్యపోయారు, చనిపోయిన వాడు బతకడం ఏంటి? ఆవిడ వైపు చూసి, అమ్మ నువ్వు సామాన్యురాలు కాదు, మహాపతివ్రత నువ్వు, నిజంగా అమ్మవారి దయ నీ మీద ఎంతో ఉంది అని చెప్పి ఊరు వాళ్ళే వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసి తండ్రి గారి రాజ్యంకి పంపించారు. ఇంతలో తండ్రి గారికి ఆ విషయం తెలిసింది, ఇలాగా అల్లుడి యొక్క రాజ్యం మీద దండయాత్ర చేసి వెళ్ళగొట్టేశారని తెలిసి ఆయన ఏం చేశారు, ఆ చుట్టుపక్కల ఉన్న రాజ్యాల వాళ్ళని పిలిచి, ఇది ఎక్కడ న్యాయం, అతనికి కోపం ఉంటే ఆ రోజే తెలియజేస్తే బాగున్ను, లేకపోతే అప్పుడే చెయ్యాలి దండయాత్ర, 4 ఏళ్ళు ఎదురు చూసి చేస్తాడా తప్పు కదా అని నలుగురు సాయం తీసుకొని ఆ రాజ్యం మీద దండయాత్రకి వెళ్ళి ఆ కుంతల దేశం రాజుని వీరవర్మని ఓడించుతాడు. ఓడించి వీళ్ళిద్దరూ వస్తారు. వీళ్ళిద్దరు వచ్చేసరికి అల్లుడు వచ్చేసరికి కుంతల దేశం, వాళ్ళ తండ్రి యొక్క రాజ్యం, ఈ రాజ్యం, 3 రాజ్యాలు అల్లుడి చేతిలో పెడతాడు. పెట్టగానే వీళ్ళకి కొన్ని రోజులు కుమారుడు పుడతాడు. లక్ష్మి చెప్పింది కదా కుమారుడు పుడతాడని, ఆ కుమారుని ఈ మాలవ దేశ రాజ్యానికి యువరాజుని చేస్తారనమాట. అంటే ఆమె ఏం చెప్పిందో కొడుకు, కూతురు యొక్క కొడుకుని ఈ రాజ్యానికి రాజుని చేసి అప్పు చెప్పింది అనమాట. అలా అనమాట. మనం ఎప్పుడైతే ఈ భక్తిలోని అంటే మనం చాలా ఏం చేస్తామంటే కష్టం వచ్చేసరికి అమ్మవారిని అంటే మనం ఎవరినైతే వాళ్ళని వదిలేస్తాం, వేరే దగ్గర ఆహా ఇక్కడ జరగట్లేదు, ఇక్కడ ఎంత అనుకున్నా అవ్వట్లేదు అని పార్టీ మార్చినట్టు మళ్ళీ పక్కకి వెళ్తాం. అక్కడ అవుతా అక్కడ అవ్వట్లేదు అనుకో, ఇంకోళ్ళు చెప్తారనమాట, అమ్మ ఇక్కడ కాదు అక్కడికి వెళ్తే ఇవన్నీ తీరిపోతాయి అని. అలానే అంటే శరణాగతి ఉండాలి, నమ్మకం ఉండాలి. మొదట మనం ఎవరినైతే నమ్మాం, ఎంతటి కర్మనైనా భగవంతుడు మొత్తం క్లియర్ చెయ్యడు, చేస్తాడు. దానికి ఓపిక మనం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే ఓపికగా నమ్మకంగా ఉంటామో దాన్ని నెమ్మదిగా అయినా పెద్దదాన్ని కూడా తక్కువలోని చేసి తెచ్చేస్తాడు. కర్మ అయితే అనుభవించాలి, కర్మ పూర్తిగా ఎవరికీ పోదు, కర్మ అయితే అనుభవించాలి. వాళ్ళు నమ్మడం వల్ల పూర్తిగా శరణాగతి వస్తుంటుంది, ఒకదాని తర్వాత ఒకదాని, ఇంత అంత కాదు, వస్తే ఒకేసారి వచ్చేస్తున్నాయి అంటే అసలు ఎప్పుడైనా కర్మలు వస్తున్నాయి అంటే కర్మలు పోతున్నాయి అని అర్థం. మనం అనుకుంటాం ఏటి ఇన్ని కష్టాలు వచ్చేస్తున్నాయి, లైన్గా వచ్చేస్తున్నాయి, ఇది ఎలా భరించగలను అనుకుంటున్నాం. కానీ కర్మలు వస్తున్నాయంటే కర్మలు పోతున్నాయి. ఎందుకంటే నువ్వు చేసావుగా, గత జన్మల్లో చేసావుగా పాపాలు, అవన్నీ ఇప్పుడు పోతున్నాయి. పోతున్నాయి కాబట్టి ఆనందించాలి. ఆహా వచ్చిందా, పోతుంది, అయితే పోతుంది. ఒక కొన్ని రోజులు ఓపికగా భరిస్తే చాలు, కర్మ పోతుంది. ఆ ఓపికగా భరించిన అన్నిసార్లు ఆ శక్తిని ఇమ్మని వాళ్ళని అడగాలి. అమ్మ దీన్ని భరించే శక్తి నాకు ఇయ్యు, దీన్ని తగ్గించు చాలు అని అడిగితే చాలు, వాళ్ళు అదే చేస్తారు. కర్మ తీసేస్తారు, ఆ శక్తిని ఇస్తారు, గొడ్డలతోది గోటుతోని పోగొట్టేస్తారు. అంత నమ్మకం, అంత శరణాగతి వాళ్ళ పట్ల ఉంటేనే ఆ అనుగ్రహం, ఆ కటాక్షం మనం పొందగలం. ఆమె అంత నమ్మిందిగా ఆ లక్ష్మీ కటాక్షం ఆమె చూపించి ఆమెని వైధవ్యం నుంచి కాపాడి సుమంగలిగా దీవించింది తల్లి. జై గురుదేవ్. Thank you.
సుందరపర్యంకరాయ. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీ భూతసమస్య గంగాధరాం దేవకుటుంబిని సరజ్జా వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ దేవి సరస్వతి దేవలక్ష్మీ.